ఇప్పుడు ఈయన 2 ఏళ్ళు అవుతుంది, ఆయన 10 ఏళ్ళు చేసిపోయిండు. ఆ 10 ఏళ్ళల్లో అంటే
రెండేళ్ళకే సుక్కలు చూస్తున్నాయి అంటావు.
అంతేనా?
రెండేళ్ళకే సుక్కలు చూస్తున్నాయి ఇక.
ఇంకా మళ్ళీ 10 ఏళ్ళు ఉంటా అంటుండు కదా.
ఇది ఏంది అది ఏంది ఏమో కాదు ఇక దేవునికి ఏర్పాటు ఇక.
మళ్ళీ 10 ఏళ్ళు ఉంటే ఎట్లుంటుంది రైతుల పరిస్థితి?
ఇంకా రైతులు ఇంకా 10 ఏళ్ళ దాకా ఉంచుతారు.
అంతేనా?
ఏ ఇక అవన్నీ ఇడిచిపెట్టుకోవాలి ఇక. ఇంకా 10 ఏళ్ళ దాకా నీకు ఉంచుతాడు.
అంతే వద్దంట రేవంత్ రెడ్డి.
గీడికే సుఖం 4000 పింఛను 4000 అన్నాడు, గబ్బే 2000. 4000 ఎక్కడ వస్తున్నాయా?
ఉమ్, ఉమ్,
రైతు బంధు అంటే కొంతమందికి ఏకపోయా మొన్న వేసిండు ఎలక్షన్ల కొరకని.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు ఆ ఎలక్షన్లు ఎప్పుడు అవి ఇక సర్పంచులు అవో ఇవో అది ఎట
ఏ పార్టీకి ఎక్కువ వస్తాయి? ఎవరు గెలుస్తారంట? ఏ కాంగ్రెస్ వాళ్ళు గెలుస్తారా, కారు వాళ్ళు గెలుస్తారా?
ఇక అది ఎటు తెలియదు ఇక మనకి ఇప్పుడు ముచ్చట తెలియదు. ఇంకా 4 రోజులు అయితే ఏర్పాటు ఇక.
నువ్వైతే ఎటు వేద్దాం అంటావు? కారుకి ఎత్తావా, కాంగ్రెస్కి వేద్దాం అంటావా?
నా ముచ్చట ఏమున్నది, నా ముచ్చట
అంటే నీ మనసులో ఎట్లుంది?
ఇప్పుడు పబ్లిక్ ఏర్పడుతుందా? నీ ఒక్కరిని ఎత్తే ఏర్పడుతుందా?
నీకెట్లున్నది? అంతే.
నీ ఒక్కరిని ఎత్తే ఏమవుతుంది అది?
కారుకి వేద్దామంటావా, కాంగ్రెస్కి వేద్దామంటావా అంటున్నా నువ్వు.
ఇప్పుడు చూస్తే ఏర్పడుతుందా? ఊరే బత్తాలు దొరుకుతున్నావా అంటే ఊరే బత్తాలైనా నాకు కరువు ఉన్నాయా?
ఆ, ఆ,
200 300 పెడితే ఊరే బత్తాలు వచ్చు.
ఆ, ఉమ్,
ఇప్పుడు గిన్ని రోజులు ఆ పొలాన్ని చాలక ఆ పొలం పెరుగుతుంది అది.
ఉమ్, ఉమ్.
ఒకసారి ఆ పొలాన్ని
తీస్తా, చూపెడతా, నీ చూపెడతా. ఉమ్,
అట్లా ఉన్నది పరిస్థితి ఇప్పుడు.
ఉమ్,
ఇక ఆయన పరిస్థితి ఎట్లనో, వాళ్ళు చేసేది ఎట్లనో, కాంగ్రెస్ ఎట్లనో, ఇది ఎట్లనో ఇక.
ఉమ్. సో ఇప్పుడైతే సుక్కలు పెడుతున్నట్టు 2 ఏళ్ళకి.
ఇంకా ఇంకా ఇప్పుడు ఇంకా ఇంకా 2 ఏళ్ళు ఉన్నదా?
ఇంకా 3 ఏళ్ళు.
ఇంకా 3 ఏళ్ళ? ఇప్పుడు 2 ఏళ్ళ.
2 ఏళ్ళు అయిపోయి
దేవుడు
గౌరవం ఉంటుంది. కష్టమే అంటారు 3 ఏళ్ళు.
ఇక 3 ఏళ్ళు అంటే అది ఇక 3 ఏళ్ళ దాకా సుక్కలు చూపుతాడు, మాకే చూపుతాడు కావచ్చు.
అంతే అంటావు.
ఇక ఊరే బత్తాలు దొరుకుతున్న వాడికి ఊరే బత్తాలు కరువేనయా?
ఆ, ఉమ్,
ఎన్నో లేవు ఊరే బత్తాలు. మరి దేనికి ఆ గుడుంబకు తయారు చేస్తారా?
ఆ,
ఊరే బత్తారంటే గుడుంబకు పోతురట ఒకప్పుడు.
ఆ, ఆ. అరే మద్యం మొత్తం రాష్ట్రం మొత్తం మద్యమే బంద్ చేస్తాడు ఇక మళ్ళీ నువ్వు గుడుంబాన పడుతుంది కాకుండా చేస్తా, రాష్ట్రంలో మద్యం బంద్ చేస్తాడు ఇక.
ఇక అది ఎట్లా మందే ఎక్కువ రేటు పెంచి ఇంకా మందు బాగా చేస్తాడా?
అంతేనా?
అప్పుడు ఎంత ఉండే ఆపుకు పావుకి 20 రూపాయలు పెంచిండు.
ఆ, ఆ.
ఇంకా మందు బాగా చేస్తాడా?
అంతేనా? కొత్తగా తెస్తుంది ఇంకా.
ఇంకా ఎక్కువనే రేటు పెరిగే ఇంకా నువ్వు మందు బంద్ ఇంకా ఊరు ఒక్కటి పెడతాడట,
ఏ మందు వైన్ షాప్లో.
ఊరు కూడా పెడతాడట. ఇంకా నువ్వు ఇప్పుడు నువ్వు బంద్ చేస్తాడు నువ్వు అనబడితే
అంతేనా? అంటే కాదు మరి మద్యం తాగి చెడిపోతున్నారు యువత, డ్రగ్స్ తీసుకొని అవన్నీ బంద్ చేపిస్తా అని చెప్పేసి అంటుండగా.
సత్త సత్తారు, పీకితే పీకుతారు.
అంతేనా?
ఆ పైసలు కావాలి వాళ్ళకు.
అంతే.
మరి ఇంకేమున్నది?
ఆ, ఉమ్,
మేము రోజు తాగుతామా? పొద్దున సాయంత్రం రోజు తాగుతాం.
అంతే.
మరి ఏమున్నది దాంట్లో?
ఉమ్,
కదా వాళ్ళకి పైసలు కావాలి అంతే.
ఉమ్,
మొన్న పెంచే మందు
ఉమ్. యూరియా దొరుకుతుందిగా, ఎక్కడైనా దొరుకుతుంది కావచ్చు మందు.
ఏ మందు పట్టే అంత ఏ ఎక్కడైనా ఇప్పుడు ఇంకా ఊరుకోడు పెడతాడట.
ఆ,
మరి ఊరికేం రోగం పట్టింది?
అంతే.